హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో సంకటహర చతుర్థి రోజున వీడియో అండి. ఆ రోజు మార్నింగ్ అయితే పప్పు అయితే నానబెట్టాను. ఒక 3 అవర్స్ నానితే కనుక పప్పు అయితే నానిపోతుంది. దాన్ని అయితే 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత గ్రైండర్ అయితే వేస్తున్నాను. ఈరోజు సంకటహర చతుర్థి కదా, వినాయకుడికి ఇడ్లీ అయితే నైవేద్యం పెట్టాలి. అంటే ఇడ్లీ అంటే కుడుం పెట్టుకుంటాం కదా, అదైతే నైవేద్యం పెట్టాలి. అందుకోసం అయితే మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత పప్పు అయితే నానబెట్టాను. మధ్యాహ్నం అయితే గ్రైండర్ అయితే వేసాను. పప్పు అయితే నలుగుతుంది. ఒక పక్క పప్పు నలుగుతుంది, మరొక పక్క అయితే ఇదిగోండి నూకైతే నానబెట్టాను. ఇడ్లీ నూక కూడా నానాలి కదా, ఇప్పుడు అయితే కడిగేసాను. పిండిలో అయితే వేసి కలిపేసాను. ఇదిగోండి ఎంత కావాలంటే అంత ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు నైవేద్యం కోసం ఒక చిన్న గిన్నెలో అయితే తీసుకున్నాను కదా రుబ్బు, అందులో అయితే సాల్ట్ వేసాను. ఇప్పుడైతే కుడుము అయితే పెడుతున్నాను. ఒక చిన్న గిన్నెకి కొంచెం ఆయిల్ అయితే రాసాను. రాసి ఇదిగోండి ఇడ్లీ అయితే పెడుతున్నాను ఈ గిన్నెలోని. ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి, ఆ ప్లేట్లో కూడా కుడుం ప్లేట్లో కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర కుడుం ప్లేట్ లేదు. ఇలా చిన్న గిన్నెలో అయితే ఈ విధంగా అయితే పెట్టాను. ఇడ్లీ పాత్రలో అడుగునైతే వాటర్ వేసి ఈ గిన్నె అయితే అందులోకి దింపేశాను. అయితే ఉడుకుతుంది. ఈ లోపులోని ఉండ్రాలు అయితే చెయ్యాలి. 21 ఉండ్రాలు నైవేద్యం అయితే పెట్టాలి. ఆ చిన్న టీ గ్లాస్తో అయితే వరిపిండి అయితే తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో వరిపిండి తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ వేయాలి. ఇదిగోండి చిన్న గ్లాస్తో అయితే వాటర్ ఒక గిన్నెలో అయితే వేసాను. ఇందులోని చిన్న సాల్టు, కొంచెం బెల్లం ముక్క వేయాలి. ఇది బాగా మరగాలి. ఇలా మరిగినప్పుడు ముందుగా మనం తీసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి అయితే అందులో వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. పిండి వాటర్ రెండు దగ్గరకు అయిపోవాలి. పిండి వేసాం కదా, ఒకసారి మొత్తం అంతా బాగా కలిపి మూత పెట్టి అయితే ఒక 10 నిమిషాలు అయితే వదిలేయండి. తర్వాత అయితే చల్లారుతుంది. ఇప్పుడు చూడండి, చేత్తో కనుక మెదాయించుకుంటే ఇలా అయితే పిండి అవుతుంది. వీటిని చిన్న చిన్న ఉండల కింద అయితే చేసుకోవాలి. ఇదిగోండి దేవుడికైతే పీట అయితే రెడీ చేశాను. ఒక పీటనైతే కడిగేసి ముగ్గు పెట్టాను, పసుపు రాసి ముగ్గు పెట్టాను. అలాగే ఒక వినాయకుడి ఫోటో కూడా పెట్టాను. తర్వాత తాంబూలము. మనం ఏం పూజ చేసినా పసుపు వినాయకుడిని అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇదిగోండి ఒక ప్లేట్లో అయితే పసుపు వినాయకుడిని పెట్టుకుని ముందుగా అయితే పసుపు వినాయకుడిని పూజించాలి. ఇదిగోండి దీపం అయితే వెలిగించాను కదా, ఇప్పుడు పసుపు వినాయకుడిని పూజించుకున్నాము. తర్వాత వినాయకుడి అష్టోత్తరం ఉంటుంది, 108 నామాలు ఉంటాయి కదా, ఆ 108 నామాలు అయితే చదువుకుంటూ పూజ అయితే ప్రారంభించుకోవాలి. ఫస్ట్ అయితే ఈ 108 నామాలు అయితే పూజ చేసుకున్నాను. తర్వాత పువ్వులుంటే పువ్వులతో పూజించుకోవచ్చు, లేదు అంటే అక్షింతలతో కూడా పూజ చేసుకోవచ్చు. ఈ పూజ అయిపోయిన తర్వాత 21 గరికలను అయితే తీసుకోవాలి. 21 రెళ్ళు, ఒక్కొక్క నామానికి రెండు రెండు గరికలు చొప్పున సంకటహర చతుర్థి నామాలు ఉంటాయి. ఒక్కొక్క నామానికి రెండు రెండు గరికలు తీసుకుని వినాయకుడికి అయితే పూజ చేసుకోవాలి. మన ఇంట్లో గరికలుంటే గరికలతో పూజ చేయాలి కంపల్సరీగా. దీనికి పువ్వులుంటే పువ్వులతో కూడా పూజ చేసుకోవచ్చు. వినాయకుడికి ఎంతో ఇష్టం కదా గరికలు, అందుకే ముందుగా అయితే గరికలతో అయితే పూజ చేసుకున్నాను. ఈ నామాలు అయిపోయిన తర్వాత ఒక చిన్న కథ ఉంటుంది. ఏ మంత్కి ఆ మంత్ కథ ఉంటుంది. ఆ కథ అయితే చదువుకోవాలి. ఇదిగోండి, ఇలా అక్షింతలు అయితే చేత్తో పట్టుకుని పూజ అయితే చేసుకోవాలి. కథ చదువుతున్నంతసేపు చేతిలో అక్షింతలు కంపల్సరీగా ఉండాలి. కథ చదివిన తర్వాత కొన్ని అక్షింతలు దేవుడి మీద వేసుకుని మరికొన్ని అక్షింతలు మన నెత్తి మీద, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరి మీద అయితే వెయ్యాలి. ఇదిగోండి, కథ అయితే చదవడం అయిపోయింది. ఇది నేను పెట్టిన నైవేద్యానికి ఇడ్లీ పెట్టాను కదా, అదే కుడుము, అది కూడా అయితే అక్కడ పెట్టాను. తర్వాత ఉండ్రాళ్ళు, అవి కూడా ఆవిరితో ఉడికించిన ఉండ్రాళ్ళు అవి, అది కూడా అయితే నైవేద్యం పెట్టాను. అలాగే లాస్ట్లో దేవుడికి తాంబూలం కూడా పెట్టాను. మొత్తం అంతా అయితే అయిపోయింది పూజ. ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. కొబ్బరికాయ కూడా కొట్టడం అయితే అయిపోయింది. మొత్తం అంతా అయితే ఇప్పుడు నైవేద్యం అయితే చూపించాలి. ఈసారి సంకటహర చతుర్ధి పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంతకీ మీలో ఎంతమంది సంకటహర చతుర్ధి పూజ చేస్తున్నారన్నది కామెంట్ చేయండి. ఈ సంకటహర చతుర్థి చేసినప్పుడు మార్నింగ్ నుంచి అయితే ఏమీ తినకూడదు. జస్ట్ టీ, పాలు, ఫ్రూట్స్ ఏమైనా తినచ్చు. ఫ్రూట్స్ తినచ్చు అంటారు కానీ ఒక్కొక్కసారి అయితే నేను ఫ్రూట్స్ తింటాను, లేదంటే ఏమీ తినను. సాయంత్రము పూజ అయిన తర్వాత 7 అవుతుంది మొత్తం పూజ అయిన తర్వాత. ఆ పూజ అయిన తర్వాతే నేనైతే ఈ నైవేద్యం పెట్టి కుడుము అయితే తింటాను. నేను తినేటప్పటికి 7 అయితే అయిపోతుంది. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇదిగోండి, నైవేద్యం అయితే చూపించిన తర్వాత హారతి అయితే ఇస్తున్నాను. మీరు కూడా హారతి తీసుకోండి. ఇంతకీ మీరు ఎప్పుడైనా సంకటహర చతుర్ధి పూజ చేశారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. మా అత్తగారి తరపునైతే మేము ఇలాగే చేస్తాము. మీరు కూడా ఒక్కసారి దేవుడికైతే దండం పెట్టుకోండి. ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకటహర చతుర్థి అంటారు. ఈ విధంగా అయితే నా పూజ అయితే అయిపోయింది. మీరు ఎప్పుడైనా ఈ పూజ చేశారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. ఇంతకీ నా పూజ ఎలాగున్నది అన్నది కూడా కామెంట్ చేయండి.